ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ కొన్ని రకాల వైరస్, బ్యాక్టీరియా క్రిములు ఎప్పుడైనా లోపలికి వెళ్ళిపోయినప్పుడు కాస్త లంగ్స్లో ఇన్ఫెక్షన్ కలిగి కఫం తయారవుతుంది, దగ్గు వస్తుంది. ఇలా కఫము శ్లేష్మాలు తయారైనప్పుడు దగ్గు రావటం అనేది ఆరోగ్య లక్షణం. దగ్గటానికి మనకు అసౌకర్యం అనిపిస్తూ ఉంటుంది కాబట్టి దగ్గు రాకుండా టానిక్లు వేసుకుంటాం. మరి దగ్గు వచ్చినప్పుడు కఫ్ సిరప్స్ వాడటం అనేది మరి మంచి నిర్ణయమేనా, మంచి పనేనా అని ఒకసారి ఆలోచిస్తే సరైన నిర్ణయం కాదంటా నేను. ఎందుకు దగ్గు వస్తుంది, దగ్గుని ఎందుకు ఆపకూడదు, దగ్గు ఇబ్బంది కలగకుండా మనం మందు వాడకుండా కూడా ఎట్లా మేనేజ్ చేయొచ్చో కూడా నేను చెప్తాను. అసలు కఫ్ సిరప్స్ ఎందుకు వేయకూడదనే విషయం తెలియాలి అంటే ముందు అసలు దగ్గు వచ్చినప్పుడు ఏం మెకానిజం జరుగుతుందని ఆలోచిస్తే, మనకి ఏదైనా మన లంగ్స్లో ఎప్పుడైనా వైరస్, బ్యాక్టీరియా క్రిములు వెళ్ళి ఇన్ఫెక్షన్ కలిగించినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ తగ్గించే క్రమములో శ్లేష్మం ఎక్కువ తయారవుతుంది. ఆ చచ్చిపోయిన సూక్ష్మజీవులు హాని కలిగించే వాటన్నిటిని రక్షణ చంపేసి వాటిని బయటికి పంపించడం కొరకు కూడా శ్లేష్మం ఎక్కువ తయారు చేసేసి ఆ శ్లేష్మంలో వీటన్నిటిని పెట్టేసి ఖాళీ చేయించడం కొరకు ఏర్పాటు చేసుకుంటుంది. అందుకని గాలి గొట్టాల్లోనూ గాలి తిత్తుల్లోనూ శ్లేష్మం అనేది ఎక్కువ తయారవటం, కఫం అనేది తయారవటం అనేది సహజంగా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు జరిగే ప్రక్రియ. ఈ గాలి గొట్టాలు ఇప్పుడు మీకు కనపడుతున్నాయి చూడండి, ఊపిరితిత్తుల లోపల ఉండే గాలి గొట్టాలు ఇవి. గాలి తిత్తులు రక్తాన్ని శుద్ధి చేసేవి గాలి తిత్తులు. ఈ గొట్టాల్లోనూ గాలి తిత్తుల్లోనూ శ్లేషం ఉన్నప్పుడు ఇప్పుడు ఈ బొమ్మలో కనపడుతున్నాయి చూడండి మీకు, అట్లా గాలి తిత్తుల్లో శ్లేషం అట్లా ఉంటుందన్నమాట. గాలి గొట్టాల్లో శ్లేషం అలా ఉంటుంది. ఇప్పుడు ఈ శ్లేషం అనేది కనపడుతున్నది కదా, ఈ శ్లేష్మం గాలి ప్రయాణానికి అడ్డమవుతూ ఉంటుందండి. గాలి గొట్టాల నుంచి గాలి వెళ్ళాలి, గాలి తిత్తుల్లో ఆక్సిజన్ తీసేసుకోవాలి, కార్బన్ డైఆక్సైడ్ పెట్టి రక్తాన్ని శుద్ధి చేసేసేసి ప్రక్రియ జరగాలి. అందుకని గాలి గొట్టాల్లో గుండా గాలి గాలి తిత్తుల్లోకి వెళ్ళాలి. ఈ తిత్తుల్లోనున్న శ్లేష్మము, గాలి గొట్టాల్లో ఉన్న శ్లేష్మము గాలి ప్రయాణానికి అవరోధంగా ఉంటుందన్నమాట. ఈ అవరోధాన్ని తొలగించుకోవటం కోసం శరీరం ఏం చేస్తుందంటే ఈ గాలి గొట్టాలు గాలి తిత్తుల్లో ఉండే శ్లేష్మాన్ని పైకి రప్పించేసి గొంతు ద్వారా నోటి ద్వారా ఊపించేయటం కొరకు దగ్గును సృష్టిస్తుంది. అవరోధం ఉంది కదా గొట్టాల్లో గాలి తిత్తుల్లో, అది దగ్గినప్పుడు చూడండి ఇట్లా మనం ముడుచుకుంటాం, లంగ్స్ కూడా ఇట్లా సంకోచిస్తాయి దగ్గినప్పుడల్లా. గాలి గొట్టాలు గాలి తిత్తులను ఇట్లా అంటాయి. ఇప్పుడు కొలిమి దగ్గర తిత్తిని ఒకసారి నొక్కామనుకోండి, లోపల ఉన్న గాలి ఎట్లా బయటకు వస్తుంది. అలాగే దగ్గినప్పుడల్లా లంగ్స్ అట్లా సంకోచించుకుంటాయి.
ఆ సంకోచించుకున్నప్పుడు గాలితిత్తులు గాలి గొట్టాలన్నట్టు ముడుచుకున్నప్పుడు లోపలుండే శ్లేష్మాలు ఇవన్నీ కూడా ఆ గాలి గొట్టాల్లో వాటిలో ఉండే సీలియా లాంటి వెంట్రుకలు లాంటివి ఉంటాయి, మైక్రోస్కోప్లో కనపడేలాంటి సూక్ష్మమైన అలాంటివి. వాటిని మెట్లలాగా ఆధారం చేసుకుని కఫం పైకి నడిచొస్తుంది అనమాట. అలా వచ్చి వచ్చి 5-6 సార్లు 10 సార్లు దగ్గేసరికి గొంతులో నుంచి చూడండి అంత శుద్ధం, అంత తెమడు, అంత శ్లేష్మ కఫం బయటకు వచ్చేస్తుంది మనకి. 5-6 సార్లు దగ్గాక ఇంత తెమడ వెళ్ళిపోయింది అనుకోండి, ఊసేస్తే అమ్మయ్య అనిపిస్తుంది, చాలా అడ్డుపోయింది అనిపిస్తుంది. అంటే గాలి ప్రయాణానికి ఆటంకంగా ఈ శ్లేష్మం గాలి గొట్టాల్లో ఉంటున్నది అనమాట. ఆటంకాన్ని తొలగించడం కొరకు దగ్గు పెడుతూ ఉంటుంది శరీరము. అందుకని దగ్గటం, ఆ కఫాన్ని తెమడని లాగి ఊసేయటం అనేది హెల్దీ ప్రక్రియ. మరి మీకు దగ్గటం వల్ల ఉద్యోగ వ్యాపారాల్లో ఇబ్బంది, నలుగురిలో అసౌకర్యము, దగ్గటం వల్ల నొప్పి వస్తూ ఉంది, నిద్రలో దగ్గు వచ్చేసి నిద్ర పోనివ్వకుండా చేస్తున్నది. కాబట్టి దగ్గు రాకుండా టానిక్ వేసుకుంటాం. ఇన్ఫెక్షన్ తగ్గడానికి మందులు వాడతాం, ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. కానీ దగ్గు రాకుండా టానిక్ వేరు, ఇన్ఫెక్షన్ తగ్గడానికి మందులు వేరు. దగ్గు రాకుండా టానిక్ వేసుకుంటే ఇవేం చేస్తాయి, ఈ కఫాన్ని శ్లేష్మాన్ని పైకి నడిపించే మెకానిజంలో దగ్గు వస్తున్నది కాబట్టి దగ్గుని సప్రెస్ చేసేస్తాయి. అంటే కఫాలు శ్లేష్మాలు పైకి నడిచొచ్చి ఖాళీ అయ్యే ప్రక్రియకి మీరు బ్రేకులు వేస్తున్నారు Cough సిరప్స్ వాడటం వల్ల. అందుకని లంగ్స్లో ఈ శ్లేష్మాలు ఎక్కువ రోజులు ఉండటం వల్ల ఇన్ఫెక్షన్ తగ్గటం ఎక్కువ రోజులు పడుతుంది. అవి ఎంతంత ఖాళీ అయిపోతుంటే అవన్నీ ఇక నిలవ ఉండకుండా ఉండటం వల్ల పసుపు రంగులో మారటం కానీ, సగ్గుబియ్యం గోళీల్లాగా ఉండలుండలు కట్టడం కానీ అట్లా ఉండదు. ఎక్కువ రోజులు ఇవన్నీ నిలవని అంటే వాటి రంగు రూపం మారిపోతుంది, కంపు వచ్చేస్తూ ఉంటాయి కఫాలు కూడా నిదానంగా. అందుకని నిలవ ఉండటం వల్ల ఇలాంటి నష్టం జరుగుతూ ఉంటుంది. కాబట్టి Cough సిరప్స్ వాడటం వల్ల మరి దగ్గు తగ్గిపోతుంది. దగ్గు తగ్గిపోతే కఫము శ్లేష్మాలు పైకి రాకుండా ఎక్కువసేపు నిలవ ఉంటాయి. ఇవన్నీ ఇలాంటి మెకానిజంకి అవరోధం కలిగిస్తున్నాయి. అందుకని తొందరగా మీకు తగ్గి ఫ్రీగా ఉండాలంటే కఫాలు తొందరగా తెగి బయటికి వెళ్ళేటట్టు 2-3 మంచి పనులు చేయాలి. అవేమిటంటే వేడి వేడి నీళ్లు గొంతులో తాగేటట్టు ప్రయత్నం చేయండి. ఆ వేడికి కఫాలు శ్లేష్మాలు ఈజీగా తెగొస్తాయి. వేడికి గాలి గొట్టాలి కూడా వ్యాకోచిస్తాయి. కాబట్టి వేడి నీళ్లు త్రాగటం ఒకటి. వేడి నీళ్ళు ఆవిరి పీలుస్తూ ఉండండి. రోజుకు 2-3 సార్లు యూకలిప్టస్ ఆయిల్, పెప్పర్మెంట్ ఆయిల్ అటు వేసుకుని ఆవిరి పీల్చుకుంటే చాలా మంచిదనమాట. ఇన్ఫెక్షన్ త్వరగా తగ్గుతుంది. గాలి గొట్టాలు గాలి తిత్తులు వేడి ఆవిరికి వ్యాకోచిస్తాయి. శ్లేష్మాలు కఫాలు పైకి ఈజీగా వచ్చేస్తాయి అనమాట. అలా చేయండి. వేప పళ్ళు నోట్లో పెట్టుకుని నములుతూ ఆ కఫాన్ని ఊసేస్తూ ఉంటే తొందరగా కఫాలు శ్లేష్మాలు బయటకు వచ్చేస్తాయి. ఇది మూడవదిగా చేయండి. నాలుగవది, రాత్రిపూట మీకు నిద్రలో దగ్గు రాకుండా ఉండాలంటే మీరు నైట్ టైం ఆహారం తినకండి. సాయంకాలం పెందలకాడే 6:00 ఆహారం తినేస్తే పొట్టా ప్రేగులు పెందలకాడే అరిగిపోయి ఖాళీ అవుతాయి. కాబట్టి నైట్ 8-9 గంటల నుంచే ఇన్ఫెక్షన్ కారణమైన క్రిములు చంపే మెకానిజం బాడీలో స్టార్ట్ అయ్యి తొందరగా ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. మరి నిద్రలో దగ్గు రాకుండా ఉండాలంటే ఉదయం పూట మీరు బ్రేక్ఫాస్ట్ చేయకండి. దగ్గు కఫాలు ఉన్నప్పుడు ఒక గ్లాసు నీళ్ళల్లో వేడి వేడి నీళ్ళలో తేనె నిమ్మరసం కలుపుకుని 8-9 తాగండి. మళ్ళీ 11-12 ఒకసారి తాగండి. మధ్యాహ్న పూట కావాలంటే ఒకసారి భోంచేయండి. కానీ ఉదయం పూట మాత్రం తేనె నీళ్ళ మీద కడుపు మాడిస్తే ఖాళీ కడుపు మీద ఎక్కువ ఉన్నప్పుడు కఫాలు శ్లేష్మాలు తొందరగా తెగి బయటకు వచ్చేస్తాయి. లంగ్స్లో ఇన్ఫెక్షన్ తొందరగా తగ్గిపోయే మెకానిజం పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు జరుగుతుంటుంది. కాబట్టి ఇట్లా మార్నింగ్ తేనె నీళ్ళ మీద ఉంచటం, మధ్యాహ్నం పూట ఒక్కసారి భోజనం చేయటం, సాయంకాలం పూట తినాలంటే పళ్ళ లాంటి ఆహారం పెందలకాడే తీసుకుని నైట్ తినకపోతే కఫ్ సిరప్స్ వాడవలసిన పని లేకుండా దగ్గులు కఫాలు న్యాచురల్గా త్వరగా తగ్గుతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.